Welcome to our channel. నేను మీ వెంకటేష్. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈ మధ్యకాలంలో సంచలనం రేపిన వార్త ఏంటంటే, Chakradhara Goud బీసీ బిడ్డ, బీసీ ముద్దు బిడ్డ, ఒక గౌడ బిడ్డ Chakradhara Goud రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసిండు. అది ఎందుకు చేసిండంటే నిజంగా బీసీలను అనగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Telangana రాష్ట్రంలో నిజంగా అగ్రవర్ణాలపై కొట్లాడుతున్న నేపథ్యంలో అగ్రవర్ణాలపై కొట్లాడుతున్న నేపథ్యంలో ఒక బీసీ బిడ్డ కొట్లాడుతూ ఉంటే హరీష్ హరీష్ రావు పైన, హరీష్ రావును కాక ఇంకా వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇన్ఛార్జిగా పెట్టి ఆ ఇన్ఛార్జి పెత్తనం బీసీల మీద చూపెట్టుకుంటా, ఈ బీసీలను అనగదొక్కే ప్రయత్నం చేసుకుంటా, బీసీలను ఇష్టానుసారంగా మాట్లాడుకుంటా, బీసీల పైన ఇష్టానుసారంగా మాట్లాడుకుంటా, బీసీలను ఇష్టమున్న పదజాలంతో అమ్మ ఇంట్లో ఇంట్లో ఆడవాళ్ళని సైతం ఇష్టమున్న మాటలు మాట్లాడుకుంటా ఈ Congress పార్టీలో ఒక పెద్దరికం నడుస్తూ ఉన్నది. బీసీల పైన బీసీలను అనగదొక్కే ప్రయత్నం నడుస్తూ ఉన్నది ఈ Congress పార్టీలో. దానికి సంబంధించి Chakradhara Goud ఇవన్నీ ఈ అంటే ఈ కుట్రలు, కుతంత్రాలు, ఈ మాటలు సరే రాజకీయ పరంగా ఏమైనా కుట్రలు ఉంటాయని ఛేదించగలుగుతారు కావచ్చు, మాట్లాడగలుగుతారు కావచ్చు, దాన్ని విజయ విజయ తీరాలకు తీసుకెళ్ళగలుగుతారు కావచ్చు. కానీ ఇంట్లో వాళ్ళను అసభ్యకరంగా మాట్లాడడం, అనేకమంటి ఇబ్బందులు పెట్టడం, Chakradhara Goud వస్తే పని చేయకని చెప్పడం, ఇవన్నీ ఈ చిల్లర చిల్లర పంచాయతీలు మోపి చేసుట్లా ఇది నిజంగా బీసీల హక్కుల కోసం కొట్లాడతా, నేను బీసీల కోసం కొట్లాడతా అంటూ Chakradhara Goud నిజంగా Congress పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. అయితే దీన్ని దీన్ని ఎట్లా తీసుకుంటుంది Congress పార్టీ అంటే, నిజంగా Congress పార్టీలోకి వెళ్ళిన చక్రధర్ గౌడ్ను అట్రాసిటీ కేసులు పెడతా అని బెదిరిస్తున్నారట. Menampally హనుమంతరావు అనుచరులు అట్రాసిటీ కేసు పెడతా అని బెదిరిస్తున్నారట. ఒకసారి మనం Chakradhara Goud మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే కా ఇప్పుడు Congress పార్టీ నుంచి వచ్చిన తర్వాత Congress పార్టీలో ఉంటూ, అంటే Congress పార్టీలో ఉంటే ఒక డమ్మీ నాయకులు లెక్క ఉండాలి, లేకపోతే అపోజిట్ అయితే కేసులు పెట్టిస్తారు అన్నట్టు. మరి అదే హరీష్ రావు మీద ఎందుకు పెడతలేరు మరి కేసులు? అంటే మీరు మీరు ఒక్కటి మమ్మల్ని బీసీలను జెండాలు మోసులు జిందాబాద్లు కొట్టడానికి పనిచేస్తారు అన్నట్టు. మీరు మేము మేము నాయకులుగా పనిచేయము, మీకు మీకు ఓట్లు వేసడానికి జిందాబాద్లు కొట్టేయాలి, మీరు వస్తే మీరు మీటింగ్లు పెట్టడానికి మీ క్యాడర్ తయారు చేయాలి. అది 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 నడుస్తున్న కథ. అయితే విషయం ఏంటంటే ఇక్కడ Chakradhara Goud ఒక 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 స్టేట్మెంట్ ఇచ్చింది ఏంటంటే, మీ మీ బెదిరింపులకు, మీ పిట్ట బెదిరింపులకు మేము భయపడేది లేదు, నేను దేనికైనా సిద్ధమన్నట్టు ఒక మాట మాట్లాడిండు. ఒకసారి మనం ఒకసారి Chakradhara Goud అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఏమంటాడు, నిజంగా ఈ బెదిరింపులకు భయపడుతున్నా Chakradhara Goud అని ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
పచ్చని పైరు పాయే.
అన్న అన్న నమస్తే.
నమస్తే.
ఏందన్నా మీ పైన అట్రాసిటీ కేసులు పెడతామని Menampally హనుమంతరావు అనుచరులు బెదిరిస్తున్నారా? మన Menampally హనుమంతరావు బెదిరిస్తున్నారా డైరెక్ట్?
Menampally బేరియానికి ఆయన ఏమన్నా ఎస్సీ అట్రాసిటీ ఆయన ఎట్లా పెడతాడు? కానీ రాత్రి తొమ్మిది గంటలకు మొదలు పెట్టారు. ఇంత తాగుతారు కదా,
అవునవును, ఇక అదే అదే టైం కదా.
ఆ ఇంత ఇంత మందు పంపించినట్టున్నాడు. ఇంత చిల్లరగాళ్ళు ఒకటే నాన్ స్టాప్ ఫోన్ చేస్తాడు.
నువ్వు దళితుల్ని వాడుకుంటున్నావు అంటే ఏడవాడినావు ఒక వీడియో పంపి అన్న. నువ్వు ఆయన నువ్వు చెప్పవల కొడతా అని ఎట్లా అంటావు అంటే బరాబర్ అంట.
అయినంటే ఈయనకే నొప్పి అవుతుందట.
మళ్ళా అదే కదా ఆ ఫోన్ చేసుడు చేసుడే హలో అంటే మీరు ఎవరు అంటే మేము దళితులం అంటాడు.
<laughs>
పేరు లేదా అన్న. ఇప్పుడు సరే నువ్వు దళిత సోదరుడు నువ్వే, నీకు పేరు లేదా అని అడిగితే అప్పుడు పేరు చెప్తా. అంటే ఈయన Menampally యొక్క అరాచకం ఇట్లే ఉంటది. అమాయకపు వాళ్ళను
అమాయక ప్రజలను అడ్డం పెట్టుకొని ఇరికించే ప్రయత్నం చేస్తున్నాడు అన్నట్టు. దమ్ముంటే మైన
వాళ్ళ అవసరాలను వాడుకొని మనలాంటి వాళ్ళని ఇబ్బంది పెడతాడు. కానీ అంత గుడ్డోడు ఎడ్డోడు ఓడున్నాడు Telangana లో. ఎందుకంటే రాజ్యం కాదు కదా, ఇష్టం ఉన్నట్టు కేసులు పెడితే పోనీకి హైకోర్టు అనేది ఒకటి ఉన్నది.
అవును.
అయితే వీళ్ళు ఈ Menampally రోహిత్ ఈయన ఇన్వాల్వ్మెంట్ తోటే ఈ ఫోన్లన్నీ అవుతున్నాయి. ఈ చేయించి ఈ చిల్లరేషాలు మానుకోవాలి. రేపు ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, మూడు సంవత్సరాలల్లా నెక్స్ట్ ఎట్లా గెలవాలా అని ఆలోచించాలి. కానీ నా మీద కేసు పెట్టి పీక్కునేది ఏముంది, చేసేది ఏముంది?
ఏముండదు,
ఏమన్నా ఉరిశిక్షలు ఎత్తారా?
ఏముండదు. నువ్వు ఆహా ఇప్పుడు దళితుల పైన వివక్ష చూ అసలు ఈ ఈ వీళ్ళకి అలవాటే అన్న. ఈ అగ్రకులాలకు మన కింది స్థాయి వ్యక్తులను వాడుకొని ఒకరిపైన ఒకరిని కొట్లాట పెట్టించడం వీళ్ళకి అలవాటే ఎప్పటిందో. మనమే ఇన్ని రోజులు పసిగట్టలేకపోయినాం.
ఆయన ఏమంటాడు, ఐదు వందల మందితోటి నీ ఇంట్లో చొరతామంటే నువ్వోనిరా నా ఇంట్లో చొర్ర నీకు ఆడ ఆడవాళ్ళు పిల్లలు ఉంటారు, నువ్వు ఓని చొర నువ్వు సొరి చూడని చెప్పిన. అంటే ఇంత దారుణంగా వాని దగ్గర డబ్బు మూటలు పట్టుకొని మన వాళ్లకు ఆ కుక్కకు బిస్కెట్లు వేసినట్టు వేస్తుంటే మనోళ్ళు కూడా ఇట్లా ఆశపడి వెనక ముందు ఆలోచించకుండా కొంతమంది దుర్మార్గులు ఈ చిల్లర చర్చలు చేస్తారు చూడండి, వీళ్ళ మీద కేసులు పెట్టాలి. అండ్ Congress పార్టీ పరుగు తీస్తున్నదే ఈ Menampally తండ్రి కొడుకులు. ఏదో ఓల్డ్ జనరేషన్ ప్లాన్లు వేస్తారు, ఈ అట్రాసిటీ ఈ కేసులు ఇవి ఎవరికండి, ఎవడు భయపడతాడు?
రైట్ అన్న. అంటే ఇప్పుడు Chakradhara Goud బయటకు వెళ్ళిన తర్వాత Congress పార్టీ నుంచి ఒక పెద్ద ఎత్తున Telangana లో ఒక చర్చ వస్తున్నది. నిజంగా మీకు Congress పార్టీ బయటకు వెళ్ళిన తర్వాత కొన్ని ఆఫర్లు వచ్చినాయని తెలుస్తూ ఉన్నది. మీరు మీరు నిజంగా మీరు దీన్ని ఏ పార్టీలకు వెళ్ళే అవకాశం ఉన్నది? తీన్మార్ మల్లన్నతో కూడా Chakradhara Goud చేలు కలిపే అవకాశం ఉన్నది అన్నట్టు ఒక వార్త వస్తుంది. అది ఎంతవరకు నిజం?
ఇగో చెప్పలేము. ఇప్పుడు
ఎందుకంటే మీరు కూడా చెప్తున్నారు కదా, బీసీ జెండా ఎక్కడుంటే అక్కడ వాళ్తా, నేను బీసీల కోసం కష్టపడతాను.
ఇప్పుడు బీసీ జెండా ప్రస్తుతం అయితే బీసీ మూమెంట్ లోనే కనిపిస్తుంది, మిగతా ఎవడు కూడా దాని గురించి మాట్లాడట్లేదు.
లేదు లేదు,
బీసీ వాదం తప్ప మిగతా పనికి మాలిన వ్యవహారం అంతా మాట్లాడుతున్నారు, ఈవెన్ Congress పార్టీతో సహా.
అవును అవునవును.
కేవలం తీన్మార్ మల్లన్న మాత్రమే ఆ జెండాను బరాబర్ మోస్తుండు. సరే, ఆయనను తొక్కేసే ప్రయత్నాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయి, డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి.
ఇక మాలాంటి వాళ్ళు ఆయనకు ఖచ్చితంగా అండగా నిలబడుతున్నాం. ఇక పార్టీల పరంగా ఎలా చేరాలి అనేది ఇంకా ఏది డిసైడ్ చేసుకోలేదు. ఏ బీసీ వాదం ఎక్కడ దృఢంగా బలంగా ఉంటే బీసీలకు ఖచ్చితంగా రానున్న ఎలక్షన్స్ లో ఆ సీట్లతో పాటు రక్షణ, ఇప్పుడు ఈ Menampally లాంటి దుర్మార్గుల వల్ల జరిగే దాడుల నుంచి రక్షణ కలుగుతుందో అక్కడ మేము వెళ్ళాలనేది ఆలోచన ఉన్నది.
ఎనీవే ఆల్ the best అన్న. బీసీల పక్షాన పోరాట పోరాటానికి పోరాటానికి సిద్ధమైనందుకు మా బీసీ సమాజం తరపున, ముఖ్యంగా మన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజల తరపున ఆల్ the best అన్న. ఎందుకంటే బీసీ సమాజం కోసం ఎంతమంది నాయకులు వస్తున్నారు, కానీ కొంతమంది మాత్రమే కొంతమంది మాత్రమే బయటకు రాగలుగుతున్నారు. కొంతమంది చాలామంది పార్టీలకు బానిసలై పార్టీలకు బానిసలుగానే వ్యవహరించే తీరు మీరు చూస్తూ ఉన్నారు. ఆల్ the best అన్న.
Thank you thank you.
Thank you అన్న. ఇది బీసీల పక్షాన మాట్లాడతా, బీసీల పక్షాన కొట్లాడతా, అవసరమైతే తీన్మార్మలతో చేయగలిపే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే బీసీల పక్షాన తీన్మార్మలను మాట్లాడుతుంది కాబట్టి అని మాటలు మనం Chakradhara Goud ద్వారా వింటా ఉన్నాం. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ ఎట్లా జరుగుతుంది Telangana రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులు, మైనార్టీ సోదరులు ఎవరైతే ఉంటారో వీళ్ళు అగ్రకులాల ఆధిపత్యంలో బలవ్వకూడదు. దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.